ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలంలో పోలవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్, నూజివీడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొలుసు పార్థసారథి కుమారుడు నవీన్ కృష్ణ చాట్రాయి మండలంలోని పోలవరం గ్రామంలో బుధవారం ఎన్నికల ప్రచారం చేశారు. పోలవరం గ్రామంలో మరిడి వెంకటేశ్వరరావు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గజమాలతో ఎంపీ అభ్యర్థి మహేష్ యాదవ్ కు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మహేష్ యాదవ్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, రాష్ట్రంలో పరిశ్రమలు నెలకొల్పి వాటి ద్వారా ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు. పోలవరం గ్రామం నుండి ఎడవల్లి వెళ్లే టీఆర్పీ కాలువపై వంతెన నిర్మాణాన్ని చేపడతామని, రైతుల వ్యవసాయ భూములకు వెళ్లడానికి ఇబ్బంది లేకుండా బ్రిడ్జ్ నిర్మాణం చేస్తానని హామీ ఇచ్చారు. పోలవరం గ్రామంలో భారీ సంఖ్యలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు బొట్టు వరలక్ష్మి, యువ నాయకులు బొట్టు వంశీ, తెలుగు బొట్టు వరలక్ష్మి, యువ నాయకులు బొట్టు వంశీ, తెలుగు రైతు జిల్లా ప్రధాన కార్యదర్శి మోరంపూడి శ్రీనివాసరావు, జిల్లా అధికార ప్రతినిధి మండపాటి బసవరెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరందరిని చూస్తుంటే మనం గెలిచిపోయామనిపిస్తుంది. పార్థసారథి గారు హై మెజారిటీతో గెలిచిపోయి మేము కూడా మెజారిటీతో గెలిచిపోయినట్టుగా ఉంది. మీరందరూ కూడా ఎంతో ఘన స్వాగతంగా మమ్మల్ని ఇద్దరిని ఇక్కడికి మీ ఘన స్వాగతానికి ఎంతో ధన్యవాదాలు. అలాగే ఈ అరేంజ్మెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఇవాళ ఎన్నికలంటే పూలారాలను ఇప్పించుకోవడం, అలాగే ఈ డోలులు కొట్టించుకోవడం ఇవన్నీ కాదు. ఇవాళ ప్రజలకి ఎంత అన్యాయం జరిగిందో తెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ మీరు చూస్తే ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో రైతులు ఇబ్బంది పడ్డారు, అలాగే యువత ఇబ్బంది పడ్డారు, అలాగే మహిళలు ఇబ్బంది పడ్డారు. అందరూ ఇబ్బంది పడడానికి ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? వాళ్ళ ఇంట్లో తాడపల్లిలో పడుకోవడానికి ఏమన్నా ఆయనని మనం ఓట్లు వేసి గెలిపించామా? ఎప్పుడైనా కానీ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ అయినా పెట్టాడా? జనాల సమస్యలు వినడానికి ఎప్పుడైనా మాట్లాడడానికి అపాయింట్మెంట్లు ఇచ్చాడా? వాళ్ళ ఎమ్మెల్యేలే, వాళ్ళ మినిస్టర్లే జగన్మోహన్ రెడ్డి దగ్గరకు పోవడానికి అపాయింట్మెంట్ దొరకడం లేదు, మనకేం అపాయింట్మెంట్ దొరుకుతుందో మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఇవాళ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఎంత క్రిమినల్ అంటే ఇవాళ ల్యాండ్ యాక్ట్ తీసుకొని వచ్చాడు. ఎందుకు మీ అందరికీ చెప్తున్నామంటే ఈ ల్యాండ్ యాక్ట్ గురించి మీ అందరికీ, అన్న ఒక్క నిమిషం అన్న ప్లీజ్, నేను చెప్పింది ఇప్పుడే.
ఇప్పుడు ఏమంటున్నామంటే ఈ ల్యాండ్ యాక్ట్ తీసుకొని వచ్చి మీ భూములు కూడా మీ భూములుగా ఉండవు, మీరు గుర్తుపెట్టుకోవాలి ఇది. ఎందుకంటే మన ఆస్తి ఇది. మన ఆస్తికి గవర్నమెంట్ వాళ్ళు ఎవరండి మన ఆస్తి గురించి మాట్లాడేది? మన ఆస్తిలో ఒక్కసారి గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయిపోతే మన ఆస్తి మనది ఉండదు. ఈ జగన్మోహన్ రెడ్డి మీరు 20 ఏళ్లలో చూస్తే ఓన్లీ డబ్బులు సంపాదించుకునే కార్యక్రమం చేశారు. వాళ్ళ నాయన ఉన్నప్పుడు డబ్బులు సంపాదించారు, సీఎం అయినాక డబ్బులు సంపాదించారు. అదే డబ్బుల కోసము అదే పదవి కోసం వాళ్ళ చెల్లెల్ని వాళ్ళందరినీ వదిలేశారు. ఇతన్ని ఎంత అన్యాయం అంటే ఇవాళ జనాల ఆస్తిని దోచుకోవడానికి కూడా రెడీ అయిపోయింది. పెద్ద క్రిమినల్ అండి, మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఇవాళ మీరు అందరు ఎక్కడైనా చూస్తే అభివృద్ధి కార్యక్రమాలు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ ఎక్కడ కానీ వేయలేదు, రోడ్లు బాగాలేవు. ఎక్కడికి పోయినా 20-30 ఏళ్ళు ఆంధ్ర రాష్ట్రం వెనకలికి వెళ్ళిపోయింది. ఇదే రాష్ట్రం ఇంకొక 5 ఏళ్ళు ఇలాగైతే ఇంకొక 40-50 ఏళ్ళకి వెనకలికి వెళ్ళిపోతుంది. అప్పటికెల్లా మన యువత అందరు కూడా పెద్దవాళ్ళు అయిపోతారు.